Hi friends, vizag beach వచ్చాము, పడవలో వెళ్తున్నాం చూడండి. అందరూ ఛానల్ subscribe చేసుకోండి. Hi friends, welcome to Suri Creations Visakha port. చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఒకవైపు పోర్టు, మరోవైపు సముద్రం ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నేను బాగా బీచ్లో బాగా ఎంజాయ్ చేశాను. అలాగే బోట్ రైడింగ్ కూడా చేశాను. చిన్నప్పుడు స్కూల్లో టీచర్లు బంగాళాఖాతం అని చెప్తుంటే బంగారులో పెట్టే కాగితం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైంది బంగాళాఖాతం అంటే సముద్రం అని. వీడియో చూసే ప్రతి ఒక్కరూ అందరూ చివరి దాకా వీడియో చూడండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు నేను చాలా అంటే చాలా చేస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అతను సముద్రంలో పడవలోకి వెళ్ళి చేపలు పట్టుకొని వచ్చి అలా ప్రజలందరికీ అమ్ముతున్నాడు చూడండి. చేపలు ఎన్నెన్ని పడ్డాయో చూడండి. ఈ fishing హార్బర్లో ఎవరికెవరు పట్టించుకోరండి, అసలు ఎవరికొద్ది వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అసలు మనకు టైం అనేది అర్థం కాదు. ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ చేపల స్మెల్ మటుకు చాలా విపరీతంగా అంటే విపరీతంగా ఉంది. నాకైతే కొద్దిసేపు వాంతికి వచ్చినట్టు అనిపించింది. ఇక్కడ చూడండి ఎవరున్నారో, మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పడవలో సముద్రంలోకి వెళ్ళి పట్టుకొని వచ్చిన చేపలను డివైడ్ చేస్తున్నారు చూడండి. ఆ చేపలన్నింటినీ వేటికి వాటికి సపరేట్ చేసి అందరికీ అమ్మేస్తారు చూడండి. వాళ్ళు అక్కడ కొంటున్నారు కూడా. fishing పోర్టుకు మరోవైపు చూడండి, పోర్ట్ ఉంది, ఎంత బాగుందో చూడండి. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఎంతసేపు అయినా టైం మనకు గడిచిపోతూనే ఉంటుంది. లోపలికి అయితే ఎంట్రన్స్ ఇవ్వలేదు మాకు. విశాఖ పోర్టులోకి వెళ్ళాలంటే మనకు పాస్పోర్ట్ ఉంటేనే లోపలికి పంపిస్తారంట. అక్కడ అధికారులను అడిగింటే ఆ మాట చెప్పారు. నాకైతే పాస్పోర్ట్ లేదు. మీరు ఎప్పుడైనా విశాఖ వెళ్తే పాస్పోర్ట్తో లోపలికి వెళ్ళి అంతా చూడొచ్చు. ఇక్కడ చూడండి, పట్టుకొచ్చిన చేపలన్నీ ఎలా ఎండవేశారో. వీటన్నింటినీ అందరికీ అమ్మేస్తారు. ఎండబోసి వేటికి వాటికి డివైడ్ చేసి అందరికీ అమ్మేస్తారు చూడండి. ఒక పడవ సముద్రంలోకి చేపల వేటకు వెళ్తుంది చూడండి. వీడియో అందరూ చివరి దాకా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ నుంచి వీడియో చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ వీడియో చివరి దాకా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, vizag beach వచ్చాము, పడవలో వెళ్తున్నాం చూడండి.
150 రూపీస్తో మేము పడవలోకి తీసుకొని అందరం లోపలికి వెళ్ళాము. 5 మంది దాకా సముద్రం లోపలికి తీసుకెళ్ళాడు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము. మాకు ఆ ఫీలింగ్ చాలా అంటే చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. అక్కడే ఉండిపోవాలనిపించింది. నేనైతే చాలా భయపడ్డాను. చూడండి, అందరూ చివరిదాకా వీడియో చూడండి, నాకు సపోర్ట్ చేయండి. వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎంజాయ్ చేసి మీ ఫ్రెండ్స్కి share చేయండి.
చూడండి లొకేషన్ ఎలా ఉందో. Full enjoy bro, full enjoy Vizag. Vizag beach. అందరూ ఛానల్ subscribe చేసుకోండి. వదిలే నాన్న చూడండి, enjoy, full enjoy Vizag.
Location మంచిగా ఉంది అబ్బా.
వా ఉందిలే. వెనకలో చూడండి, వేటకు వెళ్తున్నారు చేపలకు.
Hi friends, hi friends, Suri creations అందరు subscribe చేయండి.
ఆహా, మేము అనుకోకుండా వచ్చినాం, చూద్దామని వచ్చిన ప్లేస్. పోదాం అనుకున్నాం కానీ మరి వెళ్తారా లేదా అని ఆగినాం, మేము తెలియదు మాకు. ఫస్ట్ టైం రావడం. ఇట్లా వెళ్తారని తెలిస్తే దూరం వెళ్ళి మంచిగా.
ఇక్కడ చిన్న ship ఉంది, చిన్న ship. ఆ చిన్న ship మనుషులు ఉంటారు. మనుషులు 250 తీసుకుంటారు. గొట్ట కదవా కట్టడమా. ఈ మధ్యన గొట్ట కదవా అక్కడ ఒక మనిషి 250 తింటారు. గైడ్ వచ్చింది.
ఏం చేస్తా?